దేశవ్యాప్తంగా ఇండిగో విమాన సేవల్లో ఏడో రోజు అంతరాయం కొనసాగుతోంది. ఆదివారంతో పోలిస్తే పరిస్థితి మెరుగుపడినప్పటికీ ఇవాళ కూడా మూడు వందల యాభైకి పైగా విమాన సేవలను రద్దు చేసినట్లు ఇండిగో ప్రకటించింది. ఢిల్లీలో నూట ముప్పై నాలుగు, బెంగళూరులో నూట ఇరవై ఏడు, చెన్నైలో డెబ్బై ఒక్క విమానాలను రద్దు చేసినట్లు తెలుస్తోంది. ముంబై, కోల్కతా, హైదరాబాద్, అహ్మదాబాద్ విమానాశ్రయాల్లోనూ సేవల్లో అంతరాయం కొనసాగుతోంది. శనివారం వెయ్యికి పైగా విమానాలు రద్దవగా పైలట్లకు వారాంతపు విశ్రాంతికి సంబంధించిన ఎఫ్డీటీఎల్ నిబంధనను డీజీసీఏ తాత్కాలికంగా సడలించడంతో ఆదివారం పరిస్థితి మెరుగుపడింది. ఆదివారం ఆరు వందల యాభై విమానాలు రద్దయ్యాయి. అటు ఎయిర్పోర్టుల్లో ఇండిగో పెర్ఫార్మెన్స్ కూడా పెరిగినట్లు గణాంకాలు విడుదలయ్యాయి. కాగా రద్దు చేసిన విమానాలకు గాను ఆదివారం సాయంత్రం నాటికి ఆరు వందల పది కోట్ల రూపాయలను వినియోగదారులకు ఇండిగో రీఫండ్ చేసింది. ఎయిర్పోర్టుల్లో ప్రయాణికుల నుంచి వేరు చేసిన మూడు వేలకు పైగా బ్యాగేజీలను దేశవ్యాప్తంగా ఉన్న ప్రయాణికులకు డెలివరీ చేసింది.